కరెక్ట్ సార్, వాడు చాలా తాగుబోతండి. ఎంత తాగుబోతు కాకపోతే నాయుడు నెత్తి మీద తుపాకీ పెట్టి పొలంలోంచి మోటార్లు లేపేస్తాడు చెప్పండి. ఆడి గురించి మీకు ఎవరికి తెలియదండి. మీ అమ్మాయి పెళ్లికని దాచుకుని ఏడు వారాల నగలు ఉన్నాయండి. మీరు ఆమె ఇంట్లో లేరు, మీ ఆడవాళ్ళు సోకులకు పోయారు. మనకిష్టమూర్తి గారు గవర్నమెంట్ ఆఫీస్ నుండి ఈ రోజే వచ్చారు. మరి ఎవరు తీశారండి? ఆడు తీశాడండి. తాతగారికి తెలియకుండా పది లక్షలు తాకట్టు పెట్టాడండి. మీకు ఎవరికైనా తెలిసిందండి? తెలియదండి. పైగా మొత్తం డబ్బులకు తాగేసి ఎవరికి తెలియదు అనే బెమలో ఉండాడు చూడండి. అందుకండి వాడిని తాగుబోతు అనేది. ఎప్పుడు గిరాకీ ఉండని వైన్ షాప్కి గిరాకీ వచ్చింది. పాత సీసాలేగా కొత్త బ్రాండ్ సీసాలు వచ్చినాయి. ఆ షాప్కే ఒక కళ వచ్చింది. వీటన్నిటికి కారణం ఎవడండి? మళ్ళీ వీడే. నేనే సాక్ష్యం. మీ పొలాన్ని మూడు లక్షలకు వాడికి తాకట్టు పెట్టాడు. మీకు ఎవరికైనా తెలిసిందండి? పాపం వీడేమో ఎవరికి తెలియకుండా చేసి రాముడిగా బిల్డప్ ఇస్తున్నాడు. నాకు తెలిసిన రాక్షసుడు మీకు తెలియదు కదండి. ఇంకా మీరేం భయపడక్కర్లేదు సార్, నిజం బయటపడిపోయిందిగా. ఇంటి కాగితాలతో పారిపోయి ఉంటాడు.
సారా తాగే ధైర్యం లేని వాడికి బీరు తాగే హక్కు లేదు. నాకు ధైర్యం ఉంది, అందుకే బంగారం తాకట్టు పెట్టి సారా తాగానని చెప్పడానికి ఇక్కడికి వచ్చా. కానీ ఆవిడ మొహం చూశాక అమ్మేసి ఉంటే బాగుండు అనుకున్నా. మిమ్మల్ని చూశాక అమ్మితే చావు కొడతారేమో అని అనుకుని తాకట్టు పెట్టా. తాకట్టు మాత్రమే పెట్టాను, అమ్మాలనుకోలేదు. తాకట్టు పెడితే అది ఎప్పటికైనా మనదే. తాకట్టు కాకుండా అమ్మేస్తే అది మనది కాదు. నేను తాకట్టు పెట్టాను, అంతేగాని అమ్మాలనుకోలేదు. అందుకే ఎవరెన్ని చెప్పినా తాకట్టు పెట్టా, ఎవరు పోసినా తాగినా, ఎవరు ఆపుతున్నా ఆగకుండా తాగినా. తిరిగి రావడానికి కారణం ఒకటే తాత, ఈ ఇంట్లో తాకట్టు పెట్టాల్సిన రెండు ఉన్నాయి. ఒకటి ఐఫోన్, ఇంకోటి వచ్చాను చెప్పాను, ఇంకా మీ ఇష్టం.
ఇందాక నిన్ను అందరూ రకరకాల ప్రశ్నలు అడిగారు. ఎందుకు సారా తాగావు, ఎందుకు బీరు తాగావు, ఎందుకు తాకట్టు పెట్టావు? నేను ఒకే ఒక్క కళ్ళు సీసా అడుగుతాను, తెచ్చిపెట్టగలవా?
ఎవరో రైల్వే ప్లాట్ఫామ్ పక్కన పడేసిన ఖాళీ బాటిల్ ఏరుకోక ఇల్లు వెతుక్కుంటూ మళ్ళీ ఎందుకు వచ్చావు? వాళ్ళ పొలంలోని మోటారు నువ్వెందుకు లేపేశావు? వాళ్ళ పిల్ల పెళ్లికి దాచుకున్న నగలు నువ్వెందుకు తీసావు? వాడెవడో పోయిస్తే నువ్వెందుకు తాగావు? ఎక్కువగా తాగలేని ఈ ముసలోడి కోసం ఒక కలసీసా కూడా లేకుండా ఎందుకు వచ్చావు? అందుకే నువ్వే తాగుబోతువి, నువ్వే పెద్ద తాగుబోతువి. నేను నిన్నేమీ అడగను. అడిగితే నాయుడు లాంటి మనిషిని ఎలా ఒప్పించావని పొలంలో నుంచి మోటార్లు లేపేసిన రోజే నిన్ను అడిగి ఉండాలి. పాతికేళ్ల వయసులో పచ్చి తాగుబోతుగా మారావంటే ఏం చేస్తున్నావు నువ్వని అప్పుడే అడిగి ఉండాల్సింది. అప్పుడు అడగలేదు, ఇప్పుడు అడిగే అర్హత లేదు. ఇది నా కొడుక్కి నేను కొనిచ్చాను. ఇది అప్పుడు వాడి ప్రాణం తీసింది, ఇప్పుడు నీ ప్రాణం పోగొడుతుంది. నువ్వు తాగుబోతు వాడు వాడెవడో అన్నాడు. ఇప్పుడు తాగుడు మానేయమని నేను చెప్తున్నా. తాగుడు మానేస్తే రా, మానకపోతే నువ్వు ఏమైపోయావో అన్న నిజం నాకు తెలియ నీకు. ఈ వయసులో నాకు కావాల్సింది సారాలు బీర్లు కాదు, కొంచెం ముంతకళ్ళు. అవి తాటి చెట్ల దయ వల్ల చాలా ఉన్నాయి.
ఇక దొబ్బెయ్.